Welcome back to our channel friends. ఈరోజు కూడా వీఆర్ఓ గురించి ఒక ముఖ్యమైన అప్డేట్ అయితే వచ్చింది. వీఆర్ఓ జాబ్ నోటిఫికేషన్ పైన అందరూ చాలామంది తలో మాట మాట్లాడుతున్నారు. అంటే మన కామెంట్స్లో వచ్చే వ్యూవర్స్ కూడా ఒక్కొక్క రకంగా మాట్లాడుతున్నారు వాళ్ళు కామెంట్స్ ద్వారా. అలానే పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి గారు మాట్లాడే విషయాలలో ఎవరికి కూడా క్లారిటీ దొరకలేదు. పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి గారు రెవెన్యూ మినిస్టర్ ఏం మాట్లాడుతున్నారు? మాకు పాత వీఆర్ఓలు ఇంతకుముందు టీజీపీఎస్సీ ద్వారా ఏపీపీఎస్సీ ద్వారా రాసిన వాళ్ళు మూడు వేల మంది ఉన్నారు అన్నాడు ఆయన. ఓకే, మూడు వేల మంది ఉన్నారు, మిగతా వారిని రెవెన్యూ శాఖలో ఉన్న వారిని రాత పరీక్ష ద్వారా నియమిస్తారు నియమిస్తాము అని చెప్పేసి మాట్లాడినాడు అని చెప్పేసి కొన్ని వీడియో క్లిప్పులు అయితే వేరే వేరే సామాజిక మాధ్యమాల ద్వారా నేను కూడా చూడడం జరిగింది. కొంతమంది వచ్చేసి ఈయన వీడియో చూడు, నువ్వు ఆయన వీడియో చూడు, ఆయన ఛానల్ చూడని నాకు మీరు సలహాలు ఇవ్వని అవసరం లేదు బ్రదర్స్. ఎందుకంటే నేను ఒక వేలో పెట్టుకున్న నా ఛానల్ని, నా ప్రజెంటేషన్ నేను చేస్తా, నా ఇన్ఫర్మేషన్ మీకు ఇస్తా, నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ మీకు ఇస్తా. నేను ఎవరిది కూడా చూడాల్సిన అవసరం నాకు లేదు మెయిన్గా. ఎందుకంటే నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ఎక్కడికి వెళ్ళి ఇస్తా? పేపర్ల నుండి, సంబంధిత ప్రభుత్వ మంత్రులు మాట్లాడిన విషయాల నుండి ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. దీంట్లో నాది ఒక్క మాట కూడా సొంత వాడు ఉండదు. ఇది ఖచ్చితంగా సామాజిక మాధ్యమాలైన, ప్రసార మాధ్యమాలైన, పేపర్ల ద్వారాను, మీడియాల ద్వారాను మినిస్టర్స్ మాట్లాడిన విషయాలు చూసి మాట్లాడడం జరుగుతుంది. ఓకే, ఏదేమైనా వీఆర్ఓ నోటిఫికేషన్ వలన కొంతమందికైనా ఎంప్లాయ్మెంట్ రావాలనేది నా ఉద్దేశం, నా ఇంటెన్షన్ అది. అది దాని మీద నేను ఫైట్ చేయాలని ప్రయాణం చేస్తున్నా. ఎందుకంటే ఇప్పుడు అసలే నిరుద్యోగం తెలంగాణ రాష్ట్రంలో, చిన్న ఉద్యోగాలు ఏవి లేవు. గ్రూప్ ఫోర్ వచ్చింది, గ్రూప్ ఫోర్ పెట్టారు. గ్రూప్ ఫోర్లో చాలామంది ఎగ్జామ్స్ రాసినారు, వన్ మార్కు, నాలుగు మార్కులు, మూడు మార్కుల తేడాతో పోయినారు. వాళ్ళందరికీ ఇప్పుడు బ్యాక్లాగులా చాలా పోస్టులు గ్రూప్ ఫోర్లో మిగిలిపోతున్నాయి. వాళ్ళకి డౌన్ మెరిట్ లిస్ట్ ఉంటుందా ఉండే దాని మీద కూడా ఇంకా ప్రభుత్వం స్పందిస్తలేదు, ఎలాంటి విషయాలు మాట్లాడతలేదు. బ్యాక్లాగ్లో ఎన్ని పోస్టులు ఉన్నా కూడా తెలియని పరిస్థితి. వాళ్ళందరూ ఎంత సఫర్ అవుతున్నారు, వాళ్ళందరూ మెరిట్కే వచ్చి వాళ్ళందరూ బ్యాక్లాగ్ కోసం చూసిన వారు ఎంత సఫర్ అవుతున్నారు మెయిన్. అందుకని నేను ఏం మాట్లాడుతున్నానంటే తెలంగాణ రాష్ట్రంలో ప్రీవియస్ కేసీఆర్ వేసిన పోస్టులే వాళ్ళు నోటిఫికేషన్ ఇచ్చిన పోస్టులకే రిజల్ట్స్ ఇచ్చి వీళ్ళు నియామక పత్రాలు ఇచ్చిన కానీ రేవంత్ రెడ్డి అన్న డైరెక్ట్ ముఖ్యమంత్రి అయినా కానీ ఒక్కటి కూడా ఒక పెద్ద నోటిఫికేషన్ రాలే. అందుకని నేను ఏం చెప్తున్నానంటే వీఆర్ఓ నోటిఫికేషన్ అనేది రావాల్సిందే, అది డైరెక్ట్ రిక్రూట్మెంట్ కింద తీసుకోవాల్సిందే. ఆ నోటిఫికేషన్లో ఖచ్చితంగా ఎనిమిది వేల పోస్టులు ఏవైతే వారు చెప్తున్నారో అవన్నీ డైరెక్ట్ నోటిఫికేషన్ ద్వారా రిక్రూట్మెంట్ ఎగ్జామ్ ద్వారా ఖచ్చితంగా నిర్వహించవలసిందే, జనరల్ రిక్రూట్మెంట్ ద్వారా. ఎందుకంటే ఇప్పుడు రేవంత్ రెడ్డి అన్న గవర్నమెంట్లో ఇప్పుడు ఆర్ఓఆర్ కొత్త చట్టం తీస్తున్నారు, వాటిని ఇంప్లిమెంటేషన్ చేస్తే వీఆర్ఓ వ్యవస్థ ఉద్యోగాలని మళ్ళీ మనుగడలోకి వస్తాయి, మళ్ళీ వాడుకలోకి వస్తాయి, మళ్ళీ చెప్తూ ఉన్నారు. అది ఎప్పటికీ సంక్రాంతి వరకు ఖచ్చితంగా వస్తాయి అంటున్నారు. అంటే సంక్రాంతి వరకు అంటే సంక్రాంతి వరకు ఎనిమిది వేల మందికి కూడా ఉద్యోగాలు నోటిఫికేషన్ ఇచ్చి వాళ్ళందరినీ కూడా ఉద్యోగాలలో రిక్రూట్మెంట్ చేస్తారని నేను చెప్పట్లే, వాళ్ళు కూడా అట్లా చెప్పట్లే. కొంతమంది అంటున్నారు, అన్న నువ్వు లాజిక్ మిస్ అయినావు, సంక్రాంతి ఎప్పుడున్నది, నువ్వు ఒక లాజిక్ మిస్ అయినావు ఇదే అని చెప్పి. నేను లాజిక్ మిస్ కాలే, మీరే లాజిక్ మిస్ అవుతున్నారు అని చెప్తున్నా నాకు కామెంట్ పెట్టిన వాళ్ళకి నేను. ఎందుకంటే నేను సంక్రాంతి వరకే అయిన నోటిఫికేషన్ ఈ లోపే చేసి సంక్రాంతికి మీ అందరికీ ఎనిమిది వేల ఉద్యోగాలు ఇస్తానని ఎక్కడ చెప్పలే. సంక్రాంతి వరకు రెవెన్యూ వ్యవస్థ అనేది ఇంప్లిమెంటేషన్ అవుతుంది, తర్వాత మనకు నోటిఫికేషన్ మీద ఒక క్లారిటీ వస్తుంది. తర్వాత ఎంతమందికి పాత వారిని తీసుకున్నాక ఎన్ని పోస్టు మిగిలితే నోటిఫికేషన్ ఇస్తాడనేది ముఖ్య మంత్రి గారు చూస్తారు, ముఖ్యమంత్రి గారు నిర్ణయిస్తారని కూడా నేను చెప్పిన. అదంతా కూడా ప్రభుత్వం చేతిలో ఉన్నదని చెప్పిన. నేను కేవలం మీకు ఇన్ఫర్మేషన్ ఇస్తున్నా. దాంట్లో నేను వీఆర్ఓ నోటిఫికేషన్ రావాలని నా ఒక్క ఛానలే మాట్లాడుతుంది. మీరు నాకు సపోర్ట్ చేసేది పోక నాకే ఎదురుగా మీరు ఇలాంటి కామెంట్స్ పెట్టకండి. ఎందుకంటే నేను ఏం చెప్తున్నానంటే మిత్రులారా, మరొకసారి క్లారిటీ ఊహించండి. ఆల్రెడీ ఒక ఆయనే ఆల్రెడీ జాబ్లో ఉన్న వాళ్ళని తీసుకొచ్చి మళ్ళీ రిక్రూట్మెంట్లో వాళ్ళకి పెట్టి వాళ్ళకు ఉద్యోగాలకు నియామక పరీక్షలు పెడితే వాళ్ళు రాస్తారా? మీరే చెప్పండి. ఇప్పుడు ఉదాహరణకి ఒక అభ్యర్థిని తీసుకొచ్చి రెవెన్యూలో తీసుకొస్తున్నాం, నిన్ను, నీకు ఇంతకు ముందు రెవెన్యూలో ఉన్నవాడివే, ఇప్పుడు నీకు క్వాలిఫికేషన్ నీకు ఉందా, ఉంటే నువ్వు ఈ రిక్రూట్మెంట్ రాస్తే నువ్వు వీఆర్ఓగా పూర్తి స్థాయిలో నియామకమవుతావని ఆయనకు మళ్ళీ ఒక ఎగ్జామ్ పెడితే ఆ ఏజ్లో ఏ ఏజ్లో ఉన్నాడో మరి ఆయన నలభై ఐదు సంవత్సరాలు అన్నాడో, ముప్పై నలభై ఏడు సంవత్సరాలు, యాభై ఒక్క సంవత్సరంలో మనకు తెలియదు. ఆ ఏజ్లో మళ్ళీ ఎగ్జామ్ పెడితే వాళ్ళు రాయగలుగుతారా? మీరే ఆలోచించండి. ఎప్పుడైనా నియామక సంస్థలు ఫ్రెష్ ఫ్రెష్ అభ్యర్థులకు నిరుద్యోగులకే ఎగ్జామ్ పెడతాయి, రిటర్న్ ఎగ్జాము. ఆల్రెడీ ఎంప్లాయీగా వాళ్ళు కింది స్థాయి ఎంప్లాయీగా ఉన్న వాళ్ళకు వాళ్ళకు ఎగ్జామ్స్ పెట్టరు. అది డిపార్ట్మెంట్ డిపార్ట్మెంటల్ టెస్టులు ఉంటాయి. డిపార్ట్మెంటల్ టెస్ట్ టీజీపీఎస్సీ కండక్ట్ చేస్తుంది. ఆయన డిపార్ట్మెంటల్ టెస్ట్ అంటలేడు మంత్రి, ఏమంటాడు? రాత పరీక్ష ద్వారా తీసుకుంటామంటే రాత పరీక్ష ఏ రాత పరీక్ష? డైరెక్ట్ రిక్రూట్మెంటా లేకపోతే డిపార్ట్మెంటల్ టెస్టా? ఆయన చెప్పాలి. అక్కడ ఆయన చెప్పట్లేదు. ఆయన ఎందుకు నాన్సుడు ధోరణి చేస్తానంటే ఒక ఉద్యోగం అనేది, ఒక నోటిఫికేషన్ అనేది రావాలంటే మంత్రి గారి చేతులు ఉండదు. అది సీఎం గారు క్యాబినెట్లో చర్చించి క్యాబినెట్ వాళ్ళు మంత్రి వర్గ సమావేశం డిసైడ్ చేసిన తర్వాత అది నోటిఫికేషన్ వస్తుంది. దానికి ఒక జీవో నెంబర్ ఇస్తారు, దానికి ఒక ప్రాసెస్ ఉంటుంది, దానికి ఒక పెద్ద అది ఉంటుంది. ఇవన్నీ అర్థం చేసుకోండి అయ్యా బాబు. నేను చెప్పే విషయాలన్నిటిని కూడా మీరు టకిన్ టకిన కొట్టి పడేస్తే నేను ఏం చేయలేను. మీరు కామెంట్స్ పెట్టుకొని మీ ఇష్టం, కామెంట్స్ పెట్టుకునే స్వేచ్ఛ మీకు ఉన్నది. కానీ మీరు కూడా లాజిక్ మిస్ అవుతున్నారు. నాకు కామెంట్ పెట్టే అబ్బాయి ఎవరైతే మాట్లాడినారో ఒక ఆయన అంటాడు రేవంత్ రెడ్డి అని ఎంత మంచోడు, ఆల్రెడీ కేసీఆర్ ఏమైనా ఇచ్చిండా, కేసీఆర్ నోటిఫికేషన్ ఇస్తే ఇప్పటికీ రిజల్ట్స్ ఎగ్జామ్సే పెట్టలేదు, ఆయన ఒకవేళ గెలిచుంటే ఇంకొక నాలుగు సంవత్సరాలనే ఏం ఎగ్జామ్ జరగదు. రాజకీయ ముచ్చట్లు నాకు వద్దు బ్రదర్. మనం మాట్లాడేది మనకు ఉద్యోగాలు కావాలి, మనం నోటిఫికేషన్స్ వేయాలి, మనం రిక్రూట్మెంట్స్ వాళ్ళు పరీక్ష పెట్టాలి, మనకు ఉద్యోగాలు ఇవ్వాలి. రాజకీయ ముచ్చట్లు వద్దు మనకి. నువ్వు ఏది మాట్లాడుకుంటావో రేవంత్ రెడ్డి ఇంటికి పోయి మాట్లాడుకో. ఆయన పేరు ఇలా ప్రస్తావించదలుచుకోలే అబ్బాయిది. ఆయన మాట్లాడిన మాటలు నా నవ్వచ్చి ఆయనను సపరేట్గా హెడన్ చేసి పడేసిన. అలాంటి వాళ్ళు నాకు అవసరం లేదు ఛానల్. ఎందుకంటే ఛానళ్ళు నీట్గా నడవాలి.
గందరగోళానికి గురి చేసే కామెంట్స్ పెట్టకండి మీరు. ఎందుకనంటే మీరు కామెంట్స్ పెట్టడం వల్ల నాకు పెద్ద ఒరిగేది ఏం లేదు, కానీ మీ కామెంట్స్ చూసిన అసలైన వ్యూవర్స్ కొద్దిగా గందరగోళానికి గురవుతారు. ఎందుకంటే నేను చెప్పే దాంట్లో జెన్యున్ టాపిక్ ఉంది. ఆల్రెడీ ఉద్యోగం చేస్తున్న అతనికి మళ్ళీ బయటికి తీసుకొచ్చి, ఆయన వేరే డిపార్ట్మెంట్లో ఆయన బయటికి తీసుకొచ్చి నేను రెవెన్యూలోకి తీసుకొస్తున్నా, నీకు సంబంధిత ఎగ్జామ్ పెడతా నువ్వు రాయి అంటే ఆయన పుస్తకం పట్టుకొని చదువుతాడా? ఆయన రాసి అంత ఉంటుందా కెపాసిటీ? ఆయన రాసి కూడా వీళ్ళు ఎగ్జామ్ పెట్టిన దానికి ఎలిజిబుల్ అవుతాడా? మరి టాప్గా మెరిట్ ర్యాంక్ తెచ్చుకుంటాడా? మెరిట్లో ఉంటాడా? మరి ఏ విధంగా వాళ్ళకి ఎగ్జామ్ పెడతారు? వాళ్ళ ఎగ్జామ్ యొక్క కొలమానం ఏంది? దాని నిర్దిష్టం ఏంది? దానికి ఎన్ని మార్కులు రావాలా? పేపర్ సెట్టింగ్ ఎట్లుంటుంది అన్నది మరి మంత్రి గారు చెప్పిర్రా? మంత్రి గారు ఇప్పటికే చెప్తాను, మూడు వేల మందిని పాత వాళ్ళని తీసుకుంటాం, వాళ్ళందరికీ క్వాలిఫికేషన్ ఉన్నది, వీఆర్ఓ కావాల్సిన క్వాలిఫికేషన్ మొత్తం వాళ్ళకు ఉన్నది. మిగతా వారిని రాత పరీక్ష అంటాడు, కానీ డైరెక్ట్ రిక్రూట్మెంట్ రాత పరీక్ష అని అంటాడు ఆయన. ఎందుకంటే సీఎం గారికి వెళ్ళి ఆయన ఖచ్చితంగా క్యాబినెట్లో చర్చించిన తర్వాతనే సంబంధిత మినిస్టర్ బయట ప్రెస్ మీట్లో మాట్లాడే హక్కు ఉంటుంది. ఆయన సీఎం కాదని చెప్పి డైరెక్ట్ అవును రాత పరీక్ష ద్వారా నియమించాలనుకుంటాను, అవును నిజమే సీఎం గారి దృష్టికి తీసుకుపోతా అట్లా మాట్లాడిండు అనుకో, మంత్రి గారికి ఎఫెక్ట్ పడుతుంది. మంత్రి గారు ఏదున్నా ముఖ్యమంత్రి గారి మాటలకు ఆదేశాలకు లోబడైనా పని చేయాలి. అది క్యాబినెట్ మినిస్టర్గా ఆయన పని. అంతే తప్ప ఆయనకు స్వతంత్రంగా ఏది పడితే అది మాట్లాడాలన్నా దానికి ఒక పరిమితులు ఉంటాయి, దానికి ఒక హద్దులు ఉంటాయి. ఆర్ఓఆర్ చట్టం ఇంకా కాలే కదా. ఆర్ఓఆర్ చట్టం ఇప్పుడు నెక్స్ట్ అసెంబ్లీ ఇప్పుడు ఆ వాయిదాలు వేసారు, ఇప్పుడు నెక్స్ట్ స్టార్ట్ అవుతుంది. అక్కడ ఆర్ఓఆర్ చట్టం ఇంప్లిమెంటేషన్ అయ్యి ఆ చట్టం సంబంధించిన చట్టం మొత్తానికి ఆమోదించే అసెంబ్లీ ఆమోదిస్తే వాళ్ళు వీఆర్ఓ సిస్టమ్ను ఉనికిలోకి పట్టుకొచ్చి వీఆర్ఓ సిస్టంలో ఎన్ని ఉద్యోగాలు వాళ్ళు ఏమంటారు, పదివేల పదివేల గ్రామాలకు ఒక్క గ్రామానికి ఒక్క వీఆర్ఓ అంటాడు. ఇప్పుడు ఆల్రెడీ మూడు వేల మంది సిద్ధంగా ఉన్నారట, ఇంకా మిగతా వాళ్ళకు కూడా కావాలని చెప్పేసి ఆయన అంటున్నాడు కదా. కాబట్టి ఇప్పుడు ఉదాహరణకు మనం ఒక విషయం తీసుకున్నట్లయితే ఇప్పుడు ఆల్రెడీ ఇన్ సర్వీస్లో గవర్నమెంట్ టీచర్స్ ఉన్నారు, వాళ్ళకు టెట్ క్వాలిఫై అయితే ప్రమోషన్లల్లో ఈజీ అవుతుందని వాళ్ళకు టెట్ పెట్టిండు. ఇన్ సర్వీస్ టీచర్లు గవర్నమెంట్ ప్రస్తుతం పనిచేసే టీచర్లు అంటే అప్పటి బ్యాచ్ వాళ్ళు, ఇప్పుడు బ్యాచ్ వాళ్ళు కాదు, టెట్ రాకముందటోళ్ళు బ్యాచ్ వాళ్ళు, వాళ్ళు కూడా టెట్ రాయమన్నారు ఎన్సీఈఆర్టీ వాళ్ళు. మరి వాళ్ళు రాస్తాడానికి వాళ్ళు ఇంతవరకు క్వాలిఫై అవుతలేరు. ఎందుకు అవుతలేరు? మరి వాళ్ళ టీచర్లే కదా, వాళ్ళు చదువు చెప్పే టీచర్లే కదా, నిరంతరం వాళ్ళు విద్యార్థులకు బోధిస్తారు కదా, వాళ్ళకి సబ్జెక్ట్ తెలుసు కదా, మరి ఎందుకు అవుతలేరు టెట్ క్వాలిఫై? చాలా మంది అవుతలేరు. వాళ్ళందరూ లొల్లి పెడతారు మాకెందుకు టెట్ టెట్ తీసేయరు అని. మరి అట్టనే ఇప్పుడు ఇన్ సర్వీస్లో ఉన్న వీఆర్ఓలు వాళ్ళు ఇంటర్మీడియట్తోనో టెన్త్ క్లాస్తోనో కొంతమంది ఎక్కిర్రు వెనకట వీఆర్ఓ ఉద్యోగాలు చేస్తున్నారు వెనకట. మరి వాళ్ళని మళ్ళీ అరే నాయన నువ్వు డిగ్రీ సంపాదించుకో, నీకు క్వాలిఫికేషన్ ఉంది, నువ్వు బి ఓపెన్ డిస్టెన్స్లో చదివినట్టున్నావు, నీకు డిగ్రీ ఉంది, నువ్వు ఇట్రా, నీకు డైరెక్ట్ రెవెన్యూ డిపార్ట్మెంట్కి తీసుకుంటాను, నీకు డిపార్ట్మెంటల్గా మరి టెస్ట్ పెడతామో లేకపోతే ఇంకో టెస్ట్ పెడతామో, నువ్వు రాయిరా చదువురా అంటే ఆయన ఆల్రెడీ జాబ్లు ఉన్నాయనే, ఆయన మొత్తం కూర్చొని చదవగలుగుతాడా, ఎగ్జామ్ రాయగలుగుతాడా వాళ్ళు పెట్టే టెస్టులు? అది సాధ్యమైపోయినా. నేను మళ్ళొకటి చెప్తున్నా, ఉదాహరణకు ఒక పెద్ద స్థాయి వ్యక్తి ఉన్నాడు, కలెక్టర్ స్థాయో మరి లేకపోయి ఉంటే మరి ఎంఆర్ఓ స్థాయి, ఇంకా పెద్ద పెద్ద వ్యక్తులు ఉన్నారు. వాళ్ళు ఉదాహరణకు వాళ్ళు కొట్టిన టర్మ్ ఇయర్లా వాళ్ళు టాపర్గా స్టేట్ టాపర్నో దేశం టాపర్నో వచ్చిర్రు. వాళ్ళకి మళ్ళీ ఒక ఐదు సంవత్సరాలకి మళ్ళీ అదే ఎగ్జామ్ పెడితే వాళ్ళు పాస్ అవుతారా? కష్టం. ఎందుకంటే మనకు ఏదున్నా మన ఏజు అనేది ఒకటి డిసైడ్ చేస్తుంది. మనం ఎప్పుడైతే ప్రిపరేషన్ ఉంటామో ఆ ఇయర్లోనే ఆ రిలేటెడ్గా మనం బుక్కులకు అనుసంధానంగా ఉన్నప్పుడే మనకు నాలెడ్జ్ అవుతుంది, నాలెడ్జ్ వస్తుంది. తర్వాత మన నాలెడ్జ్ ఏమవుతుంది, మర్చిపోతాం. అది మన సైకాలజీ అంతే. ఒక సంవత్సరం నువ్వు పుస్తకాలకు దూరం ఉండు, నీకేం గుర్తుండదు. సంవత్సరం దాకా అవసరమే లేదు. ఒక నాలుగు నెలలు ఐదు నెలలు బుక్కులు పట్టకపోతే ఏం తెలియదు. అలాంటి వాళ్ళు వాళ్ళు పోయి ఆల్రెడీ వాళ్ళ సర్వీస్లో వాళ్ళు ఉద్యోగాలు చేసుకుంటే వాళ్ళను, వాళ్ళు ఆల్రెడీ వాళ్ళు ఎర్నింగ్స్లో ఉన్న వాళ్ళను, ఆల్రెడీ వాళ్ళు వర్క్ చేసుకుంటాను తీసుకొచ్చి నీకు మళ్ళీ ఎగ్జామ్ పెడతాను రాయి నేను వీఆర్ఓ తీసుకుంటా అంటే జరగదు. వాళ్ళు లొల్లి కూడా చేస్తారు, మేము ఎట్లా పాస్ అవుతాం, మేము ఎట్లా రాస్తాం, మాకేం తెలుసు, మేము ఆల్రెడీ మరి ఇప్పుడు పుస్తకాలు పట్టుకొని చదవాలా, మా వల్ల కాదని కూడా వాళ్ళు లొల్లి పెట్టే ఛాన్స్ అవుతుంది. సో అందుకని ఫ్రెష్ నోటిఫికేషన్ అయితేనే అన్నిటికీ కూడా అన్ని సమస్యలకు సద్దుమణిగే విషయం అవుతుంది. ఫ్రెష్ నోటిఫికేషన్ అయితేనే అన్నిటికీ సాల్వ్ చేస్తుంది. ఇక మళ్ళీ వాళ్ళు పాత వాళ్ళని తీసుకుంటాం, ఇంకా కొంతమందికి ఎగ్జామ్ పెడతామంటే వాళ్ళ డిపార్ట్మెంట్లో వాళ్ళ డిపార్ట్మెంట్ అనే గొడవలు అవుతాయి, వాళ్ళ డిపార్ట్మెంట్లో వాళ్ళ డిపార్ట్మెంట్ అనే ఇబ్బందులు అవుతాయి. ఇదంతా పెద్ద తతంగం అవుతుంది. అందుకని మూడు వేల మంది క్లారిటీగా వాళ్ళకి అవసరము ఈజీగా తీసుకుంటట్టు ఉన్నది వాళ్ళ అవసరానికి. ఒక ఎనిమిది వేల పోస్టులు ఖచ్చితంగా వాళ్ళు డైరెక్ట్ రిక్రూట్మెంట్ వేయాలంటారు. ఇప్పుడు ఆల్రెడీ నిన్న మొన్న పోయినరు వాళ్ళు, ఆల్రెడీ సెక్రటరేట్ భవన్లో పోయినరు, వాళ్ళు వినతి పత్రాలు ఇచ్చారు సంబంధించిన రెవెన్యూ ప్రిన్సిపల్ సెక్రటరీ గారికి, వాళ్ళకి వీళ్ళకి అందరికి ఇచ్చేసారు. ఆల్రెడీ దాని మీద ఒక చిన్న ఫైట్ కూడా జరుగుతుంది, నిరసన కార్యక్రమం. రేపు గ్రూప్ టూ ఉన్నది, ఎల్లుండి గ్రూప్ టూ ఉన్నది. ఇవి కంప్లీట్ అయిపోతూనే వాళ్ళు జనవరి వరకు ప్రతి ఒక్కరి నిరసనకు చేస్తూనే ఉంటారు. మాకు డైరెక్ట్ రిక్రూట్మెంట్ వీఆర్ఓ రావాలి, ఖచ్చితంగా మాకు తీసుకోవాలి అని చెప్పేసి ఫైట్ చేస్తారు. చూడండి, తెలంగాణ రాష్ట్రం ఏర్పరచుకున్న కాంచెల్లి మనకు ఒక భారీ స్థాయిలో నోటిఫికేషన్ అనేది ఇళ్ళ రాలే. ఒక టీచర్ వచ్చింది, కానిస్టేబుల్స్, ఎస్ఐలు ఇవన్నీ వచ్చినాయి, కానీ మిగతా ఎల్ల రాలే. ఇది మంచి అవకాశము. ఇది ఎనిమిది వేలు అంటే ప్రతి గ్రామానికి ప్రతి మండలానికి ఒక రెండు వందల నుంచి నూట యాభై వరకు వీఆర్ఓలు వెళ్తాయి కొత్త పోస్టులు. వాళ్ళందరికీ కూడా ఉపాధి చూపించిన వాళ్ళు అవుతారు, వాళ్ళందరికీ ఎంప్లాయ్మెంట్ చూపించిన వాళ్ళు అవుతారు. అదంతా ఒక మంచి అవకాశం అనమాట. ఈ సమయంలో వాళ్ళు మళ్ళీ దాన్ని డైరెక్ట్ రిక్రూట్మెంట్లో తీసుకుంటేనే ప్రభుత్వానికి ఒక మంచి పేరు ఉంటుంది. అండ్ రేవంత్ రెడ్డి అన్న కూడా దీని మీద ఆలోచన చేసే ప్రయత్నం ఉంటుంది అని అనుకుంటున్నా. ఎందుకంటే వీఆర్ఓ సపరేట్ రెవెన్యూ విభాగంలో కింది స్థాయి ఉద్యోగాలు, ఒక గ్రామ స్థాయి ఉద్యోగాలు అవి, వాటన్నిటికీ కూడా రిలేటెడ్గా ఇప్పుడు వీఆర్ఓతోనే రిలేటెడ్గా రెవెన్యూ వర్క్లు అన్నీ ఉంటాయి ఆధారపడి. ఆయన మొత్తం చేస్తేనే ప్రతి పని అవుతుంది రెవెన్యూ ఆఫీస్లో. వీఆర్ఓ లేకపోయి ఉంటే ఎక్కడ వేసిన గొంగడు అక్కడనే. అందుకని మొన్న ఒక సర్వే కూడా తీసినారు, ఏమని రెవెన్యూలో వీఆర్ఓ వ్యవస్థ తీసేసిన కాంచెల్లి రెవెన్యూ వ్యవస్థ అనేది ఆగమైపోయింది, రెవెన్యూ కూడా రెవెన్యూ రెవెన్యూ డిపార్ట్మెంట్కి వెళ్ళి రెవెన్యూ ఇన్కమ్ కూడా తగ్గిపోయిందని చెప్పేసి కూడా అన్నారు.
సో అలాంటివి ఉన్నాయి కాబట్టి ప్రభుత్వం ఆలోచన చేసింది. అప్పుడు కేసీఆర్ ఏం చేసిండు, రెవెన్యూ వ్యవస్థలో వీఆర్ఓ వ్యవస్థ చేయబట్టి అవినీతి బాగా జరిగిపోతుంది, రెవెన్యూ డిపార్ట్మెంట్కి చెడ్డ పేరు వస్తుంది అన్నట్టు ఏదో అప్పుడు జరిగింది, వాళ్ళని తీసేసారు. కానీ ఇప్పుడు మళ్ళీ వీళ్ళ అవసరం ఉన్నదని గుర్తించి ఇప్పుడు ప్రభుత్వం తీసుకుంటుంది వీఆర్ఓ వ్యవస్థను. వీఆర్ఓ వ్యవస్థను తీసుకున్నప్పుడు వీఆర్ఏలను వీఆర్ఓగా తీసుకుంటున్నారని కూడా అంటున్నారు. వీఆర్ఏలను తీసుకోవాలనుకున్నా కూడా వాళ్ళకు కూడా కొన్ని జాబు అవి ఉంటాయి అన్నమాట, రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ అవన్నీ ఉంటాయి. మరి అవన్నిటి బ్రేక్ చేసినట్లు అవుతారు కదా. ఎన్ని విధాలుగా ఏదేమైనా కానీ డైరెక్ట్ రిక్రూట్మెంట్ అనేది అన్నిటికీ ఈజీ ప్రాసెస్. ఏ న్యాయపరమైన గొడవలు ఉన్నాయి, ఏ విధమైన గొడవలు ఉన్నాయి. ఒకవేళ వాళ్ళు డిపార్ట్మెంట్లో ఇంకేమైనా చేసినా కూడా కోర్టులో పడే అవకాశం ఉంటుంది. ఆ ఉద్యోగ నిర్దిష్ట నియమాలు వారు పాటించలేదు, ఇవన్నీ తతంగాలు ఉంటాయి కాబట్టి గవర్నమెంట్ ఆలోచిస్తుంది. ఓకే, ఛానల్స్ వారు లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. వీఆర్ఓ పైన ఎవరేం చెప్పినా వీఆర్ఓ వ్యవస్థ మీద ఈరోజు వచ్చిన విషయాన్ని మాట్లాడినా అది కూడా ఎలా వచ్చింది, మన దిశ పేపర్లో వచ్చింది. మూడు వేలు డైరెక్ట్ నోటిఫికేషన్ అంటాడు, మిగతా వాటికి రాత పరీక్ష నియామకం అంటాడు. ఆ రాత పరీక్షలు ఎట్లా పెడతారు అనేది మరి ముఖ్యమంత్రి గారి క్యాబినెట్లో మినిస్టర్స్తో వీళ్ళంతా చర్చించుకొని దాని తర్వాత విధి విధానాలు దాని గైడెన్స్ అంతా చెప్తారు కావచ్చు. వీఆర్ఓ వ్యవస్థ అనేది సంక్రాంతి వరకు వచ్చేస్తుంది అమల్లోకి. అప్పటికి మూడు వేల మందిని తీసేసుకుంటారు. మిగతా సిబ్బందిని వాళ్ళకి అవసరమైన వీఆర్ఓలను ఎప్పటి వరకు వాళ్ళు రిక్రూట్మెంట్ చేసుకుంటారు అనే దాని మీద ఇంకెవరికి కూడా సరైన సమాచారం లేదు. అది రెవెన్యూ మినిస్టర్ గారికి కూడా ఉండదు సమాచారం నాకు తెలిసి. ఎందుకంటే వాళ్ళు కంప్లీట్ అన్ని కంప్లీట్ అన్ని చేసిన తర్వాత పనులు గ్రౌండ్ వర్క్లో చేసిన తర్వాతనే వాళ్ళు ఫీల్డ్ మీదకి పట్టుకొస్తారు. ఎందుకంటే అది ముఖ్యమంత్రి గారు క్యాబినెట్ మీటింగ్ వీళ్ళంతా చర్చించుకోవాలి, దానికి ఉంటుంది ప్రాసెస్. అదంతా కంప్లీట్ అయ్యేదానికి కొద్దిగా టైం పడుతుంది. అది మనకు రెండు నెలలకు వస్తుందా, నెలన్నరకు వస్తుందా, ఫిబ్రవరిలో వస్తుందా, మార్చిలో వస్తుందా ఏం తెలియదు. వచ్చేంతవరకు వెయిట్ చూడండి, వెయిట్ చేయండి. అంత తొందరగా మీరు అందరూ కూడా ఫాస్ట్గా రియాక్ట్ అయ్యి మెసేజ్ పెట్టి ఇది రాదు ఇది రాదు అనుకుంటే మీ ఇష్టం. రాదనుకున్న వాళ్ళు హ్యాపీగా శుభ్రంగా ఇంకైనా జాబ్ చేసుకోండి ప్రైవేట్ సెక్టర్లోకి వెళ్ళి. రాదనుకున్న వాళ్ళు కామెంట్లు పెట్టడం కూడా వేస్ట్ కదా. ఇది వచ్చే వాళ్ళ కోసం, వస్తుంది అని ఆశపడే వాళ్ళ కోసం, వస్తుంది అని ఇంట్రెస్ట్తో చదువుకునే వాళ్ళ కోసం, ఇది ఉద్యోగం కావాలని ఆశపడే వాళ్ళ కోసం ఈ వీడియో. ఓకే, ఇంతవరకు వీడియో చూసిన ప్రతి ఒక్కరు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసిన మాత్రం మర్చిపోకండి. ఖచ్చితంగా మళ్ళొకసారి నేను చెప్తున్నా, గ్రూప్ టూ ఎగ్జామ్ రేపు ఉంది. గ్రూప్ టూ ఎగ్జామ్ పోయే వాళ్ళందరూ కూడా టైంకి చేరుకోనండి అబ్బా. ఎందుకంటే గ్రూప్ టూ వాళ్ళు ఏం చెప్తున్నారంటే ఒక్క నిమిషం లేట్ అయినా కానీ మేము గేట్ క్లోజ్ చేస్తాం. గేటు క్లోజ్ చేసే time morning nine thirty, afternoon two thirty అంటున్నారు. కాబట్టి నాలుగు పేపర్లు కాబట్టి టైంకి రీచ్ అవ్వండి. మీరు అందరూ కూడా ఇన్ని రోజులు చదివి చదివి ఉన్న దాని మీద నమ్మకం ఏర్పరచుకోండి. ఎలాంటి గందరగోళానికి, ఎలాంటి టెన్షన్కి గురి కాకండి. టెన్షన్ ఉంటే అన్నీ మర్చిపోతారు. పీస్ఫుల్గా ఉండండి. ఇవాళ నుండి సాయంత్రం వరకు గమ్మున మీరు చదివినవి అన్నీ కూడా మనసులో పెట్టేసుకోండి. మళ్ళీ ఇప్పుడు బుక్కులు బట్టి చదవకండి. మైండ్ని ఫ్రీగా వదిలిపెట్టండి. ఎందుకంటే మైండ్కి కావాల్సింది ఒక రెస్ట్, విశ్రాంతి కావాలి. మైండ్ మీద ఇంకా ప్రెషర్ పెట్టి రాకితే రాకింగ్ అనుకోండి, ఉన్నాయన్నీ ఎగిరిపోతాయి. ఇప్పుడు ఏం చదవకండి. మధ్యాహ్నం కంప్లీట్ మధ్యాహ్నంకి వెళ్ళి చాలా పీస్ఫుల్గా ఉండండి. ఎలాంటి ఒత్తిడి గురి కాకుండా హ్యాపీగా ఉండి రేపటి ఎగ్జామ్ అందరూ చాలా హ్యాపీగా రాయాలని చెప్తూ, వీడియో చూసిన ప్రతి ఒక్కరిలో ఎవరైనా గ్రూప్ టూ రాసే వాళ్ళు ఉంటే వాళ్ళందరికీ మన నా తరపున, మన ఛానల్ తరపున అందరికీ కంగ్రాచులేషన్స్, ఆల్ the best. అందరు బాగా రాయండి. Thank you, thank you, thank you so much.